నేను మా ఇంట్లో jilebi చేయడం ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ టైం చేసినా సరే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. అండ్ ఈ jilebi ఎంత సింపుల్ అంటే జస్ట్ నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడ్డానికి కానీ టేస్ట్ కానీ అచ్చం బయట షాప్ నుంచి తెచ్చినట్టే ఉంది. అంత సింపుల్ ప్రాసెస్ అనమాట. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో మీరు ఒకసారి చూసేయండి. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదాపిండి వేసుకుంటున్నాను. మైదాపిండి వేసిన తర్వాత నీళ్లు కొంచెం కొంచెంగా పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారి నీళ్ళు పోసామంటే మన కన్సిస్టెన్సీ అనేది అర్థం కాదనమాట. సో కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనం దోశల పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే కన్సిస్టెన్సీలో స్మూత్గా అసలు ఏమాత్రం ఉండలేకుండా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది ఉప్మా రవ్వతో కూడా చేస్తుంటారు jilebi, అలా చేసినా బాగానే ఉంటుంది. బట్ మైదా పిండితో చేస్తే యాజ్ టీజ్గా స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇలా అసలు ఏమాత్రం ఉండలేకుండా స్మూత్గా ఒక 10 నిమిషాలైనా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నాం అదే కప్పుతోటి ఒక కప్పు పంచదార కూడా తీసుకొని ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి. పంచదార కరిగిన తర్వాత అసలు ఏమాత్రం పాకం అయితే అవసరం లేదండి. జస్ట్ లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుందన్నమాట. పంచదార కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం అవసరం లేదు. మీరు చూస్తున్నారు కదా, పంచదార అంతా కరిగిపోయిన తర్వాత ఆయిల్ కన్సిస్టెన్సీ వస్తుంది కదా, అలా ఉంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కలర్ఫుల్గా ఉండడం కోసం జస్ట్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అయితే కంపల్సరీగా వేసుకోవాలండి. ఏదో ఒక ఫుడ్ కలర్, నేనైతే లైట్ మిఠాయి కలర్ అయితే వేసుకుంటున్నాను. Just pinch of food colour వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని పాకం అనేది కొంచెం చిక్కబడకుండా ఉండటానికి ఒక స్పూన్ నిమ్మరసం వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఈలోపు కొంచెం చల్లారుతుంది. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. మీరు కావాలనుకుంటే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకోవచ్చు, నేనైతే అసలు వేయట్లేదు. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకుందాం. పిండి చూసారు కదా ఎలా ఉందో, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇంకొకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయని కట్ చేసుకుని రసం తీసుకుని వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పెరుగు కూడా వేసుకోవచ్చు. పెరుగు వేసే కంటే కూడా నిమ్మరసం వేసామంటే jilebi అనేది క్రిస్పీగా ఉంటుంది. సో నేనైతే నిమ్మరసం వేసాను. ఇందులోనే ఒక పావు చెంచా బేకింగ్ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. మనం కేక్స్లో యూస్ చేస్తాం కదా బేకింగ్ పౌడర్, అది వేసుకోవాలి. ఒక పావు చెంచా బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని ఇంకొక 2-3 నిమిషాల పాటు స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే చిటికెడు ఉప్పు కూడా వేసుకోవచ్చు. స్వీట్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఇలా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్ jilebi వస్తుందన్నమాట. ఇలా స్మూత్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక పాల ప్యాకెట్ కవర్లో కానీ లేదంటే పెరుగు ప్యాకెట్ కవర్లో కానీ వేసుకొని జిలేబీలు రెడీ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక పెద్ద గ్లాస్ తీసుకొని అందులోకి పెరుగు ప్యాకెట్లో కొంచెం పెద్దగా రంధ్రం చేసుకొని ఈ పిండి అంతా కూడా ఈ పెరుగు ప్యాకెట్లో వేసుకుంటున్నాను.
సరిపడా క్వాంటిటీ చూసుకొని ప్యాకెట్లో వేసి అంతా కూడా కవర్ చేసుకోవాలి. ఇలా గట్టిగా ఏదైనా రబ్బర్ పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఈ చివరన చిన్నగా హోల్ చేసుకుంటే సరిపోతుంది. మరి పెద్దగా చేసామంటే jilebi అనేది పెద్దగా వస్తుంది అనమాట. చూసుకొని చిన్న రంధ్రం చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కూడా పిండిని పెరుగు ప్యాకెట్లో వేసి రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మంట కొంచెం ఎక్కువగానే ఉండాలన్నమాట. మీరు కావాలనుకుంటే లావుగా చేసుకోవాలనుకుంటే కొంచెం రంధ్రం పెద్దగా పెట్టుకుంటే సరిపోతుంది. లేదా కొంచెం సన్నగా చేసుకోవాలంటే చిన్న రంధ్రం పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ వేసిన వెంటనే కూడా చక్కగా పొంగుతుంది. వీటిని చక్కగా ఫ్రై చేసుకుంటే jilebi చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ jilebi మెత్తగా కావాలనుకుంటే లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లేదంటే పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండాలంటే కొంచెం ఎక్స్ట్రాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంట లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని జిలేబీలు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ అయితే కొంచెం అంత పర్ఫెక్ట్గా రావన్నమాట షేప్ అనేది. మనం వేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది, మన షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. బట్ ఇలా ఈ ప్రాసెస్లో చేసుకుంటే బట్టి చాలా ఈజీ అనమాట. ఈవెన్ వంట రాని వాళ్ళైనా సరే ఫస్ట్ టైం చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నాకు అది చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని తీసి పాకంలో వేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అనమాట. వేడిగా ఉన్నప్పుడు పాకంలో వేసుకోవాలి. పాకంలో వేసి జస్ట్ ఒక నిమిషం పాటు ఉంచామంటే పాకం అంతా కూడా పీల్ చేసుకుంటుంది. ఇలా పిండి అంతటిని కూడా jilebi ప్రిపేర్ చేసుకొని పాకంలో వేసుకున్నామంటే టేస్టీగా instant jalebi రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అనమాట. ఇలానే అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకుని సరిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్లో, చాలా చాలా సింపుల్ అండి. ఈ వేలో ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ టేస్ట్ ఉంటాయి, చాలా ఈజీ అనమాట. అండ్ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఇదే రెండో రౌండ్ అయితే కొంచెం పెద్దగానే వేసాను, అంటే కొంచెం మందంగా వచ్చిందనమాట. ఇలా కలర్ వస్తే సరిపోతుందండి. మనం ఆల్రెడీ పంచదార పాకంలో కొంచెం ఫుడ్ కలర్ వేసాం కాబట్టి పాకంలో వేసిన వెంటనే కూడా ఇవి పాకం పీల్ చేసుకొని మంచి కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఒక నిమిషం తర్వాత పాకంలోంచి తీస్తే చక్కగా పాకం అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని చాలా జ్యూసీగా అండ్ క్రిస్పీగా ఉంటాయి. చూస్తారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్. ఈవెన్ నేను ఫస్ట్ టైం చేసినా సరే నాకు అది చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. సో మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.